అనుభవించు రాజా, అనుభవించు రాజా, పుట్టింది పెరిగింది, పుట్టింది పెరిగింది ఎందుకు అందుకే యా.
ఆ, రా రా రా. ఎవరితో మాట్లాడుతున్నావాడా?
నేనెవరితో మాట్లాడినా? కొరత అట్నే ఆకు మట్టలు తీసుకుని కొరత ఉరుకుతా వాటిని అబ్బలలో అని ఇంటికి.
కొట్టు సూచా నేను కూడా.
పిల్లలు మొగుళ్ళ మీద ఎక్కువ కోపగించుకోవద్దు, తొందరగా ముసలోళ్ళు అవుతారు.
అవు.
నువ్వు ముసలిదానివై నన్ను ముసలోని చేస్తావు. నేను ఏదైనా లొల్లి చేచ్చంటే నేను ఎవరైనా కొట్టనికి పోవడమో లేకపోతే ఎవరైనా పిల్లని తీసుకొని లేపుకోపోవడం ఏదైనా చేచ్చంటే బండ మీద కూర్చోవడం కూడా తప్పేనా?
వద్దు, మా చెల్లు
ఛే, పా ఇంటి బాను, నువ్వు ఇంటి బా ముందు నేను వచ్చా.
ఎందుకు పోతాను? సెల్లులో మాట్లాడనీకి ఈడ కూర్చున్నావు, నాకు తెలిదేం. ఆ, పా పా.
అసలు ఏం జరిగింది? ఏం జరుగుతోంది? ఏం జరగబోతోంది?
హలో మే, కోతులను పట్టుకునేదానా యాండవు మే? ఎంతసేపే ఫోన్ చేయబట్టి ఫోన్ చేసే ఫోన్ ఎత్తావు? చేనుకాడికి వచ్చిన మే, రా మే చేనుకాడికి. యాడికి పోతాండావు? ఫిల్టర్ నీళ్ళకు. ఆ ఫిల్టర్ నీళ్ళు తీసుకొచ్చి ఇంట్లో ఆ గూట్లో పెట్టి రామ్మే చేనుకి. వచ్చావా? మళ్ళా ఉలవాను ఏమిటికి? ఓసని ధనియాలు కొబ్బరి మీద బండబడ, ధనియాలు కొబ్బరి మళ్ళీ సాయంత్రం తెచ్చుకోవచ్చులే, నువ్వు చేనికి రా ముందు. ఎందుకు నువ్వు రాబ్బా చెప్తా. వచ్చనావా? సరే సర్లే రారా. తినీకేం వద్దులేబ్బా, నువ్వు రాబ్బా చాలు. కావాలంటే వచ్చేటప్పుడు ఒక వాటర్ బాటిల్ తీసుకుని రా, నీళ్ళు దప్పిగా అయితే మే, నీకోసం ఎదురు చూసి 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 గొంతు అంతా ఆరిపోయింది. నీళ్ళు తీసుకొని రా. ఆ? ఆ. సరే సరే, నీకోసం వెయిట్ చేస్తా ఉంటా. ఇన్నే మన బండ మీదనే కూర్చొని ఉంటా, నేను యాడికి పోను. ఓకే రా. ఆ? ఏ, అనుభవించు రాజా, అనుభవించు రాజా, పుట్టింది పెరిగింది, పుట్టింది పెరిగింది ఎందుకు అందుకే యా.
ఆ, రా రా రా. నువ్వు పుట్టింది ఎందుకోసమో నాకు తెలుసురా, తెలుసురా. ఏం చేస్తున్నావు నువ్వు?
నేనేం చేస్తాను?
ఏంది అది లుంగిలో దాపెట్టుకుంటున్నావు?
ఏం దాపెట్టుకుంటున్నా?
ఏం దాపెట్టుకున్నావు? ముందు ఆ లుంగి ఇప్పు.
ఆ?
నువ్వు ఆ లుంగి ఇప్పి మాట్లాడు.
ఏం లేదు, లుంగిలేముంది.
ఏంది అట్ట పోతున్నావు?
ఆ?
ఏంది బండ కింద వేసినావు?
బురద అయింది చేతికి, చేతికి బురద అయితే తుడుచుకోకూడదా బండకు?
బియే నువ్వు మారవా?
ఏమి నేనేమన్నా?
బియే నువ్వు ఏం మనిషివా కాదా?
నేనేమన్నా?
ఏ
ఏమన్నా చెప్పు, ఏంది ఊయి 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 అనుకుంటా?
చింపిరోడా మాననుకోవా నువ్వు?
నేనేమన్నా సిప్పిరోడా అంటావు? దా కోపం తెప్పాకు నాకు.
ఎప్పుడు చూసినా ఆ చెట్టు చాటు పోయి మాట్లాడుతుంటావు. అనుభవించు రాజా. ఓయ్ అబ్బా, ఇంకా కాదే నీతో నాకు.
ఏయ్, నేనేం మాట్లాడలే.
ఆ ఆ, ఉమ్, ఉమ్.
క్లైమేట్ బాగుంది, వాన పడేటట్టుంది, బాడీ మొత్తం చల్లగా ఉంటే, చెట్టు కింద చల్లగా ఉంటే చెట్టును పట్టుకొని పాట పాడతాండా, అనుభవించు రాజా, పుట్టింది పెరిగింది ఎందుకు అందుకే అంటే ఏంది?
పొలానికి రావడము, పైర్లు పండించడము, డబ్బులు సంపాదించుకోవడము, పెళ్ళాం పిల్లలను బాగా చూసుకోవడము, అందుకే అన్నే.
అట్టనా? ఇబ్బా, నువ్వు అస్సలు మారేటట్టు కనపరాలేదే నాకు. చింపిరి ముఖం పెట్టుకొని. ఆ లుంగిలో
పొద్దునంటివి కదిగే, నా మొగుడు బంగారం లెక్కొండాడు, రాజు లెక్కొండాడు, బా హీరో నా మొగుడు, నా మొగుడు వజ్రం అంటివి కదిగే, మళ్ళీ చింపిరి ముఖమోడా అంటావు.
ఏంది నువ్వు మాట్లాడే మాటలు? ఇంటికాడ మాత్రం అబ్బా నేను మాట్లాడాను మ్యా, అది మ్యా, ఇది మ్యా అని చెప్పి ఈడికొచ్చినాక ఇంకా అనుభవించు రాజా, అనుభవించు రాజా అని పాట పాడుతున్నావా చింపిరోడా? చింపిరి మాటలు మాట్లాడుకుంటా పాటలు పాడుతున్నావో మాట్లాడుకుంటా నిలబడినావా?
అంటే పాటలు కూడా పాడుకోకూడదా? నేను మాట్లాడలేదబ్బా, నువ్వు ఏందా మాట్లాడకు. పాట పాడినే తప్పే, నీ ముందర ఏం చేసినా తప్పే, ఎవరితోనా మాట్లాడినా తప్పే, ఎదురు మళ్ళా ఈ చేనికా నుంచి ఇంటికి పోతుంటే ఎవరితోనా మాట్లాడినే తప్పే, దావలో వాళ్ళు ఏందో చెప్పారు, వీళ్ళు ఏందో చెప్పారు అని కథలు పడుతుంటావు. నేనేం ఏమన్నా పాట పాడినే తప్పే అంటావు.
ఏంది అంత నంగముఖం పెట్టుకొని మళ్ళీ చెప్తున్నావు ఈ చింపిరి మొహం పెట్టుకొని?
సరే చెప్పు, ఏంది ఇప్పుడు ఏమి చెప్పు.
ఎవరితో మాట్లాడుతున్నావాడా?
నేనెవరితో మాట్లాడినా? కొరత అట్నే ఆకు మట్టలు తీసుకుని కొరత ఉరుకుతా వాటిని అబ్బలలో అని ఇంటికి.
కొట్టు సూచా నేను కూడా.
కొడనా?
దొరికినప్పుడల్లా నాకే మాయ పుచ్చుతున్నావే నువ్వు.
ఏం మాయ పుచ్చుతానా?
నీకు తెలుదు.
ఒరే ఏందో చేను కాడికి వచ్చినాము, ఏదో చేను చూసుకున్నాము, నువ్వు చేనులో ఉండవని చెప్పేసి నేను వచ్చి ముందు వచ్చి బండ మీద కూర్చున్నా. బండ మీద కూర్చోవడం కూడా తప్పేనా?
ఆ చేను కాడ లంగా మాటలు మాట్లాడి ఇడికొచ్చావు. అమ్మే బండ మీద చెప్పు కూర్చొని వచ్చాలెమ్మే అంటావు, ఇడికొచ్చి ఇంకా సెల్లులలో మాట్లాడతావు.
ఏమని?
ఏంది నువ్వు చేసే పని? నీకే సెల్లు పిచ్చి మానుకోవా నువ్వు? మళ్ళా నంగమొహం పెడతావు ఏమన్నా అంటే. చింపిరోడా.
ఏందబ్బా పొద్దున్నే అంటే ఇవి హీరో లెక్క ఉండవు నువ్వు, నువ్వు రాజువు, నువ్వు నాకు దొరకడం నా అదృష్టము, అది ఇది అని ఏందో గొప్పగా పొగిడితే నేను బాగా తెల్ల షర్ట్ వేసుకొని నిజంగానే హీరో లెక్క ఉండాలేమని చెప్పి చేనుకు వచ్చినా.
ఉండు.
నువ్వేంది నేనేదో పాటలు పాడుకుంటుంటే సింపిరోడా సింపిరి మొహమోడా అది ఇది అంటావు.
అనుభవించు రాజా అనుకుంటా నువ్వు మాట్లాడడమే ఈడ పెద్ద సంగతి.
పాటలేబ్బా అది, అనుభవించు రాజా పాటది, పాట బాగుంది, పాట బాగుంటే పాడినలే. ఏమి ఇప్పుడు చెప్పు.
ఏం బండ మీద కూర్చున్నావు ఇంక పొద్దు? ఇంకా సెల్లు
బండ మీద కూర్చోవడం కూడా తప్పేనా? ఛే పా ఇంటి బాను, నువ్వు ఇంటి బా ముందు నేను వచ్చా.
ఎందుకు పోతాను? సెల్లులో మాట్లాడనీకి ఈడ కూర్చున్నావు, నాకు తెలిదేం. పా పా ఏమన్నంటే బండకా నుంచి ఉరికేది ఏంది నీ ఏమి?
అంటే ఉరుకుతా వాటిని వేసి.
ఏమంటే మీద మీదకి వచ్చినావే ఇప్పుడు తెగించినట్టుండావే.
తెగించిన, నిన్ను కొడదామని తెగించిన, ఉరుకుతా వాటినే ఆకు తీసుకుని కొడితే.
ఓయ్ అబ్బా. కొట్టు సూచా నేను కూడా.
కొట్టమంటే కొడతా.
ఐదో సెల్లు తీసుకొని ఇంకా ఇసిరేచ్చంగా నెత్తిన్నో నీ ఇంకా ఏం లేంగా.
నెత్తిన్నా కొడితే ఉరుకుతా వాటిని.
కొట్టు సూచా నేను కూడా.
ఏమోలే నీ బాగా మాట్లాడుతుంటేలే, ఏందో మాట్లాడుతున్నావు.
ఏంది ఏందో మాట్లాడుతున్నా? నువ్వు మాట్లాడేటివే ఇటాటి మాటలే.
నేనేం మాట్లాడలే, బాగానే మాట్లాడినా కానీ పంప ఇంటికి పంపంగా.
నువ్వా ముందు.
ఎందుకు అంత కోపగించుకుంటావు? పిల్లలు మొగుళ్ళ మీద ఎక్కువ కోపగించుకోవద్దు, తొందరగా ముసలోళ్ళు అవుతారు.
అవు.
నువ్వు ముసలిదానివై నన్ను ముసలోని చేస్తావు. నువ్వు బాగుండు, నువ్వు నవ్వుతా ఉండు, గలగల గలగల మాట్లాడుతూ ఉండు, నీతో పాటు నేను గలగలగల మాట్లాడుతూ ఉంటా, ఇద్దరు నవ్వుకుంటా ఉందాం బాగా. ఏంది సింపిరి మొహం పెట్టుకొని.
నవ్వు నువ్వు చేసే పనులకి నేను నవ్వుకుంటాగా.
నేనేం చేసిన?
నీకు ఏం లేంగా, ఒక యాప మండనో లేకుంటేనా అది ఒక తీసుకొని కాళ్ళమ్మడి పెరకాల నీకు ఇంగా.
కాళ్ళమ్మడి పెరుకుతావు?
ఇప్పుడు నుంచి నువ్వు మాట్లాడు, చెట్టు సాటున అట్ట అట్ట పోయి.
నేను మాట్లాడలే, నాకాడ సెల్లే లేదు, నేను దేంతో మాట్లాడతా?
దొబ్బినాననుకో, అవతల పోయి పడతావు చూసుకో.
ఆకు బది, ఆకు శివకాడ పెట్టుకొని, ఈడ శివకాడ నవ్వదిచ్చంటే, ఆకు శివకాడ పెట్టుకొని ఇటు గిక్కుంటా పాట పాడతానే, అనుభవించు రాజా అని. బాగా క్లైమేట్ బాగుంటే ఏదో పాట నోటికి అట్ట వచ్చింటే పాడుకుంటా ఇట్లా ఇట్లా గిక్కుంటా నవ్వ పెడతంటే అట్లా అనుకుంటే, పాట పాడుతానే నువ్వు వచ్చింటే అప్పుడు ఆకు కిందేసి వచ్చి బండ మీద కూర్చునే.
ఆ కథలు మాత్రం బాగా అల్లుతావు నువ్వు. నాకేం తెలుదు బా, నువ్వు ఇంకా చేసేటి పనులు అలా ఇట్టాడివే ఉండాయిలే. ఇంకా పా, నువ్వు ఇంటికి వా, నీకు ఉల్లిగడ్డ కారమే పెడతా పా ఇప్పుడు.
ఉల్లిగడ్డ కారమేనా?
ఆ, నేను చేపల కూరకు పెట్టినా.
రాత్రి పెడితివే చేపల కూరకు, తిను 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 అని. నువ్వు చేపలేచ్చంటే
ఇదో ఇటాటి పని చేస్తున్నావు. నేను చేపలు వండి పెడతంటే నీకు ఇటాటి పనులు చేసుకుంటా నువ్వు.
రాత్రే నిన్ను మెచ్చుకున్నా. పచ్చి చేపలు వండి పెట్టింటే ఏమి రుచింది, ఏమి బోదిన్నే నేను, ఇంత బో తినేటోడిని, ఇంత బో తిన్నా, నన్ను రాజు లెక్క చూసుకుంటావు, అది ఇది అని చెప్పి గొప్పగా మాట్లాడుకున్నా. మా అమ్మతో కూడా గొప్పగా చెప్పిన, అమ్మ నీ కోడలు ఏం వండుతాది, ఎంత టేస్ట్ వండుతాది, ఒక చేప తినేటోడిని రెండు చేపలు తిన్నా అని చెప్పి మా అమ్మతో కూడా గొప్పగా చెప్పిన. నువ్వేంది పొద్దున్నే మాట మార్చావు, ఏదేదో మాట్లాడతావు?
నువ్వు మీ
ఆఫ్టర్ ఆల్ ఏదో పాట పాడినందుకు ఏదేదో తిడతావు.
మీ అమ్మకి అటువంటి మాటలు చెప్తుంటే, బా నా మొగుడు మంచోడు అని చెప్పి నేను ఇంకా బాగా వండి పెడతంటే, నువ్వు ఈడికొచ్చి చేసే పనులల్లా ఇంకా ఫోన్లో మాట్లాడుతున్నావు. ఇంకా ఎట్ట చేయాలబ్బా నీతో నేను? ఏంది ఇది నువ్వు చేసే పనులు? ఏం లే, ఇంకా చూసిన నాళ్ళు చూసినా, ఇంకా తీసుకొని పోయి ఆ కాలువలో దొబ్బుతావా ఇంకా నీకు? ఏం అట్ట చూస్తున్నావు?
కాలువలో దొబ్బుతావా?
కాలువలో దొబ్బుతా చూడు.
నేనేం సన్న బిల్లోనే? నువ్వు కాలువలో కాదు, చెరువులో కాదు, సముద్రంలో వేయి. ఈదుకుంటా మాటికి బయటకు వచ్చా నేను గజయితగాన్ని.
అవు.
పిల్లప్పుడు ఏమి దుంకుతానే బావిలలో. ఒకడొచ్చి రెట్ట పట్టుకుని గెర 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 తిప్పి నడి బావి లేచే టక్కున బయటికి వచ్చిన.
ఇప్పుడు నేను
టక్కున బయటకు వచ్చినాకు ఇసిరేసినోడు కూడా భయపడినాడు. ఓయబ్బా, ఏందిరా నువ్వు ఇంత చిన్న పిల్లోని బావిలో లేచి ఎట్టొచ్చినారా బయటికి అంటే, నా కథ వేరులేరా అని చెప్పినోడిని అప్పట్లోనే నేను 5-6 ఏళ్ళ వయసులోనే.
అవులే.
ఇప్పుడు నువ్వు కాలువ లేచంటే ఎట్టా? సముద్రంలో నట్టి నడి సముద్రంలో వేయి, హెలికాప్టర్లు తీసుకొని పోయి నట్టి నడి సముద్రంలో వేయి. నేను మళ్ళీ ఈదుకుంటా ఈదుకుంటా మాటికి ఇంటికి రాకపోతే తిప్పి పెట్టుకుంటా.
ఆవు, అటటోనివి ఉండే, నువ్వు ఇటాటి పనులు చేసేది. నాకేం తెలుదు.
నువ్వు ఏందేందో మాట్లాడకుబ్బా.
ఏం మాట్లాడాలి?
పాటలు పాడుకునే స్వేచ్ఛ కూడా లేదా నాకు?
పాటలు పాడతావు, సెల్లులో మాట్లాడతావు, నంగ మాటలు మాట్లాడతావు.
నేనేం మాట్లాడను.
బా, ఈ నడుమ జాచేంది పని ఇది. నీ కథ ఏందో జాచేంది పా నాకు.
సర్లే, పొద్దున టీ చేసినావు. టీ నేను ఎప్పుడు తాగను అసలు, నాకు అలవాటే లేదు. ఆ టీ తాగింటే బలుంది బా, భలే వేసినావు. ఏం వేసినావు దాంట్లో? ఏం పాలు వేసినావు?
ఏం వేసినా ఈ టిప్పు మసాలా వేచ్చాపా.
పాలలో మసాలా వేసావా? టీలో మసాలా వేసావా? ఎవరు నీకు నేర్పింది?
టీలో కారం పొడి బాగా దంచి వెచ్చపా.
కారం పొడి వేసావా టీలో? ఏం నేనేం ఎట్టటా నువ్వు సంపుతావా ఎట్టటా నేను?
బాగా సుచ్చండు పా ఈ పొద్దు.
సరేలే, టీ అలవాటు నేర్పుతాండావు, ఏదో కమ్మగా చేస్తుందిలే నా పిల్లాము, టీ తాగుదాంలే, నేను కూడా అందరి మీద తాగుతా పొద్దున సాయంత్రం అని చెప్పేసి నేను కమ్మగా ఉంది అని తాగుతుంటే మసాలా వేచ్చా కారం పొడి వేచ్చా అంటే ఇంక నేనేం చేయాలబ్బా?
పా. నువ్వు నీ ఇటాటి పనులు చేచ్చంటే ఇంకా అటాటి పనులే నేను కూడా చేసేది.
నేనేం చేస్తాండా, యాన్నన్నా మొగోళ్ళు టార్చర్ పెడతాంటారు ఆడోళ్ళను, నువ్వేది నన్ను టార్చర్ పెడతావు, నేనేం సరిగ్గా చూసుకోలేదే నిన్ను.
ఏమన్నంటే ఆ మాట మాట్లాడతావు నంగలక్క.
మరి నన్ను మెచ్చుకోవాలి నువ్వు, ఏ అలవాటు లేవు నా మొగునికి, మమ్మల్ని బాగా చూసుకుంటున్నాడు అది ఇది అని చెప్పి నన్ను మెచ్చుకోవాలా? ఎవరన్నా ఏదైనా నా గురించి చెప్పినా కూడా నమ్మకొద్దు, నన్ను నెత్తి మీద పెట్టుకొని నువ్వు ఊరేగాల.
ఊరేగాలనా? అవులే, ఇటాటి పనులు చేసి అబ్బా నా మొగుడు మంచోడని నెత్తి మీద పెట్టుకొని ఊరేగుతా. అప్పుడు కానీ నాకు అనరు నీ మొగుడు ఇటాటి పనులు చేస్తున్నాడు.
ఏమని? మౌనికి నేర్పుకునేదిరా బాగానే. ఏమంటారులే అబ్బా నేర్పుకునేదని ఎందుకంటారు? నేనేం చేస్తాడా, నేను ఏదైనా తప్పు చేస్తంటే, నేను ఏదైనా లొల్లి చేస్తంటే, నేను ఎవరైనా కొట్టనికి పోవడము, లేకపోతే ఎవరైనా పిల్లని తీసుకొని లేపుకోపోవడం ఏదైనా చేస్తంటే నా గురించి చెడ్డగా చెప్తారు, నువ్వు తలకాయ పెట్టుకొని కూర్చుంటా, అప్పుడు బాధపడతావు. నేనేం చేయను కదూ, నీ పరువు నేను తీయను, నా పరువు తీసుకోను, నీ పరువు తీయను.
లేపుకొని పో చెప్తా. లేపుకొని పోతే ఆడ ఇంటికాడ ఒక బడి ఉంది, అది తీసుకొని నడుముల మీద వేచ్చా.
అబ్బా, పిల్లని తీసుకొని పోతే బడే తీసుకొని నడుముల మీద తెచ్చావా? ఇంకా దేనికి పనికి రాకుండానా?
ఇంకా ఆడికి గమ్మున అయిపోతావు.
ఉష్ పటాకా ఇంకా ఇంకా నువ్వు ఉష్ పటాకైనావు, ఇంకా ఇవల్ల మానుకో, ఇంకా నువ్వు ఫోన్ కూడా మాట్లాడలేవు, ఒకవేళ మాట్లాడినా కూడా ఏం ప్రయోజనమే ఉండదు అంటావా?
ఉస్ పటాకే ఇంకా. అంటాం అవని.
అబ్బా, నా నడుములకు పెట్టినావా ఇసురును? సరే సరే, ఇంతవరకు వచ్చింది అయితే సరే చూద్దాం. నేను చేసే తప్పు ముందు
సేవను. అబ్బా నంగా ఏం మాట్లాడినావు పా నంగా, ఇంక ఇంటికి వా నంగా. ఇంకా ఇటాటి మాటలు మాట్లాడే నువ్వు నాకు ఇట్ట చేసింది. అప్పా ఇంటికి వా, ఇంకా బాగా మాట్లాడినావేమో ఇంకా చెట్టు సాటు పోయి.
బాగా మాట్లాడేమన్నా ఏం బాగా ఏముందని మాట్లాడతా నేను బాగా.
ఇంకా ఇప్పుడు దాకా అయితే ఇంక లుంగిలోంచి తీసి అవతలేసినావు, ఏం చేసినావో?
ఏంది సెల్లు లేదు నాకు, ఆకు, అది ఆకు తీసుకొని గిక్కుంటానే, ఆకు తీసుకొని ఇటు గిక్కుంటానే బా అని చెప్పి అనుభవించు రాజా అని పాట పాడతానే అప్పుడే నువ్వు వచ్చినావు, నేనేం చేయాలా?
అటాటి మాటలు చెప్పినావులే. అట్లనా? నువ్వా, నువ్వు తరంగా పాను పా, ఇంటికి వాను.
అంగా తరంగానే నేను రా పోదాం రా ఇంటికి.
ఇంగవా ఇంగవా.
ఎప్పుడు గొనగడే నీ గొడగడే ఎప్పుడు తగ్గుతుందో నాకు.
ముందు నాకు వీడ సతాయిచ్చి పెడుతున్నావు రోజు, నీకు చేనుకాడ నీకు ఎతుకులాడుకుంటా నేను రాడు.
నేనేం సతాయిస్తానా? నేనేం సతాయిస్తానా నిన్ను?
పా పా.
నేను సతాయిస్తానా నిన్ను? నిన్ను పువ్వులలో పెట్టుకొని చూసుకుంటానే, నా మీద నిందలు వేనికి నీకు మనసు ఎట్టా వచ్చింది?
బాగా మాట్లాడినావు. అబ్బా పా నంగో, ఇంగవా నంగా, నువ్వు ఫోన్లలో మాట్లాడి ఇంగవా.
ప్రతిదానికి నంగా నంగా అంటావు. నంగా నాకు, నేను మంచోడిని, నేను ఏదైనా చెడ్డ పనులు చేస్తుంటే నీ దగ్గర ఏదైనా దాపెడతంటే నంగా నువ్వు పడతా, అంతేగాని నన్నేంది నువ్వు నంగా అనేది?
అవు. అబ్బా
కొడితే ఉరుకుతా వాటిని అబ్బలలో అని.
కొట్టు, ఆ పైప్ తీసుకొని నేను ఎంట పెడతా చూసుకో.
ఎందుకు కొట్టగల ఇంటికి వాందా?
ఇంగవా పైప్ తీసుకొని బాగా కొట్టాల పని కింది మిందికి.
సరే కొడదువురా, సరేరా.
కొడతా పా, నీకు ఉంది పా, ఉంది పా నీకు.